Rayadurgam municipal council సమావేశంలో సభ్యులు సమస్యలపై ఏకరువు పెట్టారు. చైర్పర్సన్ పొరాలు శిల్ప అధ్యక్షతన మంగళవారం ఉదయం పదకొండు నుండి ఒంటి గంట వరకు సర్వసభ్య సాధారణ సమావేశం నిర్వహించారు. పట్టణంలోని ఆయా వార్డుల్లో నెలకొన్న సమస్యలపై కౌన్సిలర్లు అధికారులను నిలదీశారు. ముఖ్యంగా వీధి లైట్ల సమస్యలపై అధికార పార్టీ కౌన్సిలర్లు శ్రీలక్ష్మి, పద్మజ, లావణ్య, టీడీపీ కౌన్సిలర్ ప్రశాంతి అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రతిసారి ఏదో ఒక సాగుతో వాయిదా వేస్తూ వస్తున్నారని, వార్డుల్లో జనాలు తమను నిలదీస్తున్నారని, ఏ మొహం పెట్టుకుని వెళ్లాలని మండిపడ్డారు. అన్ని రకాల పనులు జనరల్ ఫండ్లోనే కేటాయింపులు చేస్తున్నారని, బడ్జెట్ లేక ఆ పనులు మాత్రం ముందుకు సాగడం లేదని కౌన్సిలర్ పొరాలు గోవిందరాజులు అధికారులపై మండిపడ్డారు. సంబంధిత అధికారులు పనుల పెండింగ్పై ఏం చేస్తున్నట్లని నిలదీశారు. పాలకపక్షంగా ఉన్న అధికార పార్టీ సభ్యులే సమస్యలపై నిలదీయడం పాలకపక్షానికి కొరకరాని కొయ్యలా మారింది.
బడ్జెట్ మేము ప్రతి సంవత్సరం మీకు శాంక్షన్ ఇస్తున్నాము అంటే ఏం పెడుతున్నారు మీరు? కాంట్రాక్టులు రారని వాళ్ళు మీకు చెప్తున్నారు. కాకపోతే బడ్జెట్ అలాట్మెంట్ ఇన్ని లక్షలు మనం ఇస్తున్నాము, ఎవరు వర్క్ చేయగలుగుతారు, ఎవరు చేస్తారు చెప్పండి. యాభై వేలు ఒక పైప్ లైన్ వేయకపోయినాం, ఒక బ్రిడ్జ్ దగ్గర ఉండే ఒక మోటార్ ఆరు సంవత్సరాల నుంచి మేము ఆరు నెలలు సంవత్సరం దాకా అడుగుతున్నాం. ఏం చేస్తున్నారు మీ విభాగం చెప్పండి? మేమేం శాంక్షన్ ఇవ్వాలా మీకు? లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఎన్ని కోట్లు తీసుకున్నారు చెప్పండి? జనరల్ ఫండ్ ఈసారి ఎందుకు చేయలేకపోతున్నారు? ఒక లైట్ వేయాలంటే కొన్ని లక్షలు అంటారు, లేదు టెండర్ పిల్లేదంటారు, మళ్ళీ మార్చాలంటారు, మళ్ళీ మార్చి ఇంకోటి పిల్లాలంటారు. ఏంది ఇది పరిస్థితి? ఇంతమంది కౌన్సిలర్ ఒక లైట్ లేదు లైట్ లేదని పబ్లిక్ లో పోయినప్పుడు లైట్లు అడుగుతున్నప్పుడు నిలదీస్తే మిమ్మల్ని ఎవరు అధికారులు అడగడంలే. ఒక కౌన్సిలర్లో మమ్మల్ని అడుగుతున్నారు, మేము సమాధానం ఏం చెప్తున్నాం? లైట్లు వస్తున్నాయి, టెండర్ పిలుస్తున్నాము, టెండర్ మారింది, ఇంకో టెండర్ పిలాలా, ఒకదాని మీ శ్రద్ధ లేకుంటే ఎట్లా అధ్యక్ష ఇది?
లేట్ అవడం అంటే ఊరంతా చీకటిగా ఉంది సార్. అసలు ఊరంతా చీకటినే.
ఇప్పుడు మేము
ఇప్పుడు మేము మేమేమో ఇక్కడ శాంక్షన్ చేసేస్తాము, అది ఏది సాధారణ నిధుల నుండి, కానీ అది పనులు జరుగుతున్నాయా లేదని అసలు తెలియట్లేదు. అసలు బల్బ్స్ లేవు, బల్బ్స్ లేవు, ఇదే పెద్ద కంప్లైంట్ అయిపోయింది.
ఆడ పొల్యూట్ వాటర్ వస్తూ ఉంది, అర్ధ గంట ఇరవై నిమిషాలు వస్తున్నాయి. ఆ పైప్ లైన్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి అంటే టెండర్ పిలిచి ఆరు లక్షలు కాంట్రాక్ట్ మళ్ళీ కొత్తగా ఇచ్చిన తర్వాత కూడా సంవత్సరాల పైన అయినా కూడా మీరు చేయలేదు సాధారణ నిధులు. చెప్పండి, మీరు దాన్ని ఏం చేయగలుగుతున్నారు? ఇంజనీర్ సెక్షన్ ఏం చేస్తా ఉంది?
పంపించాను కాదంటే ఓటీపీ కాదు తెప్పించండి ఒక రెండు అనుకోండి.
సంవత్సరానికి వచ్చే మొత్తం ఆదాయము పద ఐదు కోట్లు అనుకుందాం. ఐదు కోట్లలో మనకి టోటల్ సంవత్సరానికి వచ్చే ఆదాయం మనకు అయ్యే ఎక్స్పెండిచరు ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు అవుతుంది మనకి ఎక్స్పెండిచర్.
ప్రాబ్లం వినిపిస్తున్నానంటే ఓటీపీ ఇప్పించండి అట్లే ఇప్పించండి అయితే మీరే
అంటే మన ఆదాయం కన్నా మన ఖర్చే ఎక్కువ ఉంది, ఎక్కువ.
పంపించండి, పంపించి ఓటీపీ ఇప్పించి ఎట్లే.
అలాంటి పరిస్థితుల్లో మనం ఏదైతే డబ్బులు మన దగ్గర ఉంటాయో, అవసరం ఏదైతే ఉందో ఎమర్జెన్సీ వర్క్స్ మాత్రం మనం అటెండ్ చేస్తూ పోతుంటాం.
చెప్పండి, ప్రతిసారి జనరల్ ఫండ్ లో నుంచి తీసుకొని పోతున్నారు కానీ ఎక్కడ ఖర్చు పెడతానని చెప్పండి.
నెక్స్ట్ మీటింగ్లో ఓకే ఏంటంటే ఒక నిమిషం, నేను చెప్పేది వినండి.
ఇలా కూడా మాకు అన్ని లైట్లు ఉన్నాయిలే అని ఒక్క వార్డు మెంబర్ కానీ చెప్పడం లేదు.
నేను చెప్పేది ఒక నిమిషం వినండి.
ఎంత ఖర్చు పోతా ఉందని నేను ఎప్పుడు మిమ్మల్ని అడుగుతానే ఉన్నాను, కానీ మీరు ఎప్పుడు ఇట్లనే చేస్తా ఉన్నారు అంతే.
ఈసారి మీటింగ్కి ఈ ఈసారి మీటింగ్కి
లేదా ఐదు నెలలకు మూడు నెలలకు ఒకసారి చెప్పండి కౌన్సిల్ అందరికి.
ఈసారి మీటింగ్కి చెప్తాం మేడం. ఈసారి మీటింగ్
ప్రతిసారి ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతే వాళ్ళలోకి ఒక చిన్న లైట్లు కూడా వేపించలేమంటే ఎలా తిరగాల్సి వస్తుంది చెప్పండి. మేము ఎన్నిసార్లు, ఎన్ని రోజులు, ఎన్ని నెలలు చెప్పండి. మీ టెండర్ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు క్యాన్సిల్ అయింది?
అట్లా కాదు, ప్రతి నెల అట్లా చెప్తారు.
ప్రతి ఒక్క కౌన్సిల్ మీటింగ్ ఇది అడుగుతూ ఉంటూనే ఉండాలి మన.
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఇట్లా చేయము, నెక్స్ట్ టైం ఇట్లా చేయము, నెక్స్ట్ టైం చేస్తాము.
ఎవరు అలర్ట్ అవుతున్నారు, ఎవరు దాన్ని ముందుకు తీసుకొస్తున్నారు? సరే, మీరు చెప్పిన సబ్జెక్ట్ బాగానే ఉంది, టైం పట్టింది, క్యాన్సిల్ అయ్యింది, ఆయన టెండర్ అని కాదు అని చెప్తున్నారు. ఎ- ఎప్పుడు చేస్తారు ఈ పని అసలు?
చెప్పు కోదండ.
బాక్స్ టెండర్ వేస్తారులే లక్ష్మి.
ఎందుకు ఎందుకు ఇంత పోస్ట్ పోన్ అవుతుంది? ఎన్నిసార్లు లైట్ల గురించి మేము ప్రతి మంత్ అడగాల?
ఈ వారం లోపల వస్తాయిలే లైట్స్. బాక్స్ టెండర్ వేస్తారు, యాభై యాభై వేలు వేస్తారు.
అధ్యక్ష, ఒక్క నెల కాదు ఇది అడిగేది.
ఈ నె
ఇప్పుడు మూడు నెలలు అయింది అధ్యక్ష.
అధ్యక్ష, ఒక్క నెల
అమ్మ, త్రీ
మూడు
కాదు.
ఇయర్స్ నుంచి ఇదే
నెలల నుంచి
ఇంటి ముందరికి వాట్సాప్ లో పాములు పెడుతున్నారు.
ప్రాబ్లం ఉంది. ఎవరు చేయలేదు కదా. మీరే చెప్పండి.
వాట్సాప్ లో అధ్యక్ష పాములు.
వాటర్ పోతే ఏమి ఇప్పుడు టౌన్ ఏమడుగుతారు అధ్యక్ష?
ఏదో ఒక్క ఒక్క నెల మేము అడగము, రెండో నెల మేము
లైట్స్, డ్రైన్ క్లీనింగ్
మా
అడగము,
అవే అడుగుతారు.
మా ఇప్పుడు వాడు ప్రతి కౌన్సిలర్ మా వాడు అడిగేది, మేము వారితో
ప్రతిసారి ప్రతి మంత్ ఇదేనా?
వేరే ఇంకేం అడగము మేము, మా మున్సిపాలిటీ
పాటు మా అమ్మ
లక్ష
సంబంధించి ఏం అడగము మేము.
పద్మమ్మ వారితో పాటు కూడా
లక్షలు, కోట్లు కోట్లు ఎప్పుడు
లైట్లు, లైట్లు, డ్రైన్ క్లీనింగ్ ఇవే అడుగుతాము.
మేము కూడా వార్డులో తిరిగేటప్పుడు అడిగే ప్రశ్నలు ఇవే.
ఒక్కటి అన్ని బాగుంటే మరి ఇంకెందుకు అడుగుతారు?
ఇట్లా అడుగుతారు.
దాదాపు ఆరు నెలల నుంచి ఇదే సమస్య.
మీ బడ్జెట్ లో శాంక్షన్ ఇచ్చినామా లేదా? ఎందుకు వస్తున్నాయి, ఎందుకు పెడుతున్నారు అంటే టెండర్ పిలిచింది కూడా కాలేదని అంటే ఎట్లా?
ఇప్పుడు మీరు ఒక అప్లికేషన్ ఇస్తారు.
మనం అది కాదమ్మా, మీరు అది కాదు అధ్యక్ష. నేను ఒకటే చెప్పేది, ఇది ఎమర్జెన్సీ వాటర్ విషయంలో ఎమర్జెన్సీ.
మీరు కొంచెం నిదానంగా మాట్లాడండి, నిదానంగా మాట్లాడండి ఫస్ట్.
అమ్మా ఇది మైక్ చెప్తా, మెత్తకు కావాలంటే.
నిదానంగా చెప్పండి.
నేను ఏం చెప్తున్నానంటే మీకు వినపడదు. మా కౌన్సిలర్ అసలు ఇప్పుడు ఆవేదన ఏం చెప్తున్నారు వినపడుతుందా?
అందరికి వినపడుతుంది. నిదానంగా చెప్తే అందరికి వినపడుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.